అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
ఇవాల్టి మన వీడియో వచ్చేసి పచ్చికారంతో కమ్మని సొరకాయ కర్రీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. తక్కువ టైంలో మంచి రుచిగా సొరకాయతో కర్రీ చేయాలి అనుకుంటే మాత్రం తప్పక ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అన్నంలోకి వేసుకొని తిన్నా లేదా చపాతీతో తిన్నా చాలా బాగుంటుంది. ఆలస్యం చేయకుండా కమ్మని ఈ సొరకాయ కర్రీని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా లేతగా ఉన్న సొరకాయని తీసుకోవాలి. లేతగా ఉన్న సొరకాయతో ఈ కర్రీ చేస్తే తొందరగా మగ్గిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సొరకాయని ఇలా గోరుతో గిల్లితే కాటు పడాలి, అప్పుడే మనకు లేతగా ఉన్నట్లు. ఇలా లేత సొరకాయని తీసుకొని పైన ఉన్న చెక్కు తీసేయాలి. చెక్కు తీయటం వలన సొరకాయ త్వరగా మగ్గుతుంది. చెక్కు తీసాక సొరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ నేను చూపించినట్లుగా సొరకాయ మొత్తాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకొని ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తరిగి పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు వేసి వేగనివ్వాలి. శనగపప్పు మినపప్పు కాస్త వేగాక హాఫ్ టీ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడాక ఒక రెమ్మ కరివేపాకులు వేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఉల్లిపాయలు కాస్త మెత్తబడే వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలలోకి one teaspoon salt, one teaspoon పసుపు వేసి వేయించుకోవాలి. ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయలలో వేయటం వలన ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేగనవసరం లేదు, ఉల్లిపాయ మెత్తబడితే చాలు. ఇలా వేగినటువంటి ఉల్లిపాయలలోకి సొరకాయ ముక్కల్ని వేసి ముక్కలకంతా ఉప్పు పసుపు బాగా పట్టే రకంగా కలిపి మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూత మూసి పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ సొరకాయలు మగ్గేలోపు దీనికి కావాల్సిన కారం తయారు చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని వన్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా అల్లం, ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అల్లం ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. వేస్తే బాగుంటుంది. ఇందులోకి కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి, పచ్చిమిర్చి చేదు రాకుండా.
చూడండి, సొరకాయలో నుండి నీరు ఊరి బాగా ఉడుకుతుంది కదా. ఈ టైంలో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసి బాగా కలిపి మూత మూసి మరో ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగిపోయి పచ్చివాసన పోయాక ఒక కప్పు చిక్కటి పాలను పోసుకోవాలి. చిక్కని పాలతో చేస్తే ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇంకా ఉంటే పాలపైన మీగడ కూడా కొంచెం వేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. పాలు పోసాక మాత్రం మూత ముయ్యకుండా లో ఫ్లేమ్లోనే నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మంటని హై కొంచెం కూడా పెంచొద్దండి, పెంచితే మాత్రం పాలు విరిగిపోతాయి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి కలుపుతూ పాలంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. కూర బాగా దగ్గర పడ్డాక ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఈ కర్రీ ఇలా గట్టిగా ఉంటేనే బాగుంటుందండి, లూజ్గా కాకుండా. రైస్లోకి తిన్నా చపాతీలోకి తిన్నా చాలా బాగుంటుంది. సొరకాయతో మీరు కూడా ఏదైనా డిఫరెంట్గా కర్రీ ట్రై చేయాలి అనుకుంటే మాత్రం ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.